క్లాక్ కూడా 24 అవర్స్ ఉంటాయి టైం. ఓకేనా? సో దీన్ని రొటేషన్ అంటారు. ఇది ఎర్త్ సన్ చుట్టూ రొటేట్ అవుతుంటే మళ్ళీ ఎర్త్ చుట్టూ మూన్ రొటేట్ అవుతుంటుంది ఇట్లా. సో దీన్ని శాటిలైట్ అంటారు. ఎర్త్కి ఒకటే ఒక శాటిలైట్ ఉంది, అది మూన్ అనమాట. ఇది చుట్టూ తిరుగుతుంటుంది. అట్లా తిరుగుతున్నప్పుడు ఒక్కొక్కసారి ఎర్త్ సన్కి ఎర్త్కి మధ్యలో మూన్ అడ్డం వస్తుంది ఇట్లా ఒక్కొక్కసారి. అప్పుడు ఏమైతుంది తెలుసా, మనకి సన్ కనబడదు. డే టైం మనం చూస్తుంటాము, సన్ మధ్యలో సడన్గా డార్క్ అయిపోతుంది. అప్పుడు ఏమైతుంది, మూన్ అడ్డం వచ్చి ఉంటుంది. ఎప్పుడైతే మూన్ అడ్డం వస్తుందో ఇప్పుడు చూడు కరెక్ట్గా ఇక్కడ షాడో పడుతుంది. ఈ షాడో పడ్డ వాళ్ళకి ఏమవుతుందంటే సన్ సోలార్ ఎక్లిప్స్ వస్తుంది అక్కడ. అంటే గ్రహణం, మనం సూర్యగ్రహణం ఉంటుంది, దాన్ని సూర్యుడు కనిపించడు, సోలార్ ఎక్లిప్స్ అంటారు దాన్ని. అంటే సోలార్ ఎక్లిప్స్ ఏం జరుగుతుంది అంటే ఎర్త్కి సన్కి మధ్యలో మూన్ అడ్డం వస్తుంది. అదే ఇక్కడ ఉన్నప్పుడు మూన్ తిరుగుతూ తిరుగుతూ ఇక్కడికి వచ్చినప్పుడు ఏమవుతుందంటే మూన్కి సన్కి మధ్యలో ఎర్త్ అడ్డం వస్తుంది. అప్పుడు ఏమవుతుంది, మూన్ మనకు కనిపించదు. సో దాన్ని లూనార్ ఎక్లిప్స్ అని అంటారు. Okay, so solar eclipse, lunar eclipse. ఒకసారి ఇక్కడ రండి. ఎర్త్కి రెండు మూమెంట్స్ ఉంటాయి. ఒకటి ఏంటిదంటే ఎర్త్ ఎప్పుడు కూడా రొటేట్ అవుతూ ఉంటుంది. ఎర్త్ ఎప్పుడు రొటేట్ అవుతూ తన చుట్టూ తాను రొటేట్ అవుతూ మళ్ళీ సన్ చుట్టూ కూడా తిరుగుతుంది. ఒకసారి తన చుట్టూ తాను తిరగడానికి 24 అవర్స్ అవుతుంది. అట్లా తన చుట్టూ తాను తిరుగుతూ మళ్ళీ ఈ సన్ చుట్టూ తిరగడానికి 1 ఇయర్ పడుతుంది. దాన్ని రెవల్యూషన్ అంటారు. దీన్ని ఏమో రొటేషన్ అంటాము, ఇట్లా తిరిగి రావడాన్ని రెవల్యూషన్ అంటాము. సో ఒక రొటేషన్కి 24 అవర్స్ పడుతుంది, అంటే ఒకసారి ఇట్లా తన చుట్టూ తాను తిరగడానికి. అట్లాగే సన్ చుట్టూ తిరగడానికి 1 ఇయర్ పడుతుంది. దీన్ని రొటేషన్ అంటాము, దీన్ని రెవల్యూషన్ అంటాము. రొటేషన్ వల్ల ఏం జరుగుతుంది అంటే ఇప్పుడు మీరు చూడండి, ఇక్కడ ఇది డే, ఇది నైట్. రొటేషన్ వల్ల ఏమవుతుంది, డే అండ్ నైట్స్ ఫామ్ అవుతున్నాయి మనకి. కానీ రెవల్యూషన్ వల్ల ఏమవుతుంది అంటే సీజన్స్ ఫామ్ అవుతాయి. అది ఎట్లా అంటే ఇప్పుడు నేను ఒక పుల్ల ఉంది కదా ఇక్కడ, ఈ స్టిక్, దీన్ని యాక్సిస్ అంటారు. యాక్సిస్ అంటే ఏంటంటే ఇప్పుడు మామూలుగా ఎర్త్కి దీన్ని నార్త్ పోల్, దీన్ని సౌత్ పోల్ అంటారు. సో నార్త్ పోల్ నుంచి సౌత్ పోల్ వరకు మనం ఒక లైన్ గీసినాం అనుకోండి, భూమి మధ్య లోపల నుండి, దాన్ని ఒక యాక్సిస్ అంటాం. ఈ యాక్సిస్ అనేది 23.5 degrees tilt ఉంటుంది అని అంటాం. అంటే అర్థం ఏంటంటే ఎర్త్ ఇట్లా రొటేట్ అవుతలేదు, ఇట్లా వంగి రొటేట్ అవుతుంది. సో దీనివల్ల ఏమవుతుంది అంటే ఇక్కడ ఉన్నప్పుడు పెద్ద ఎఫెక్ట్ ఉండదు. కానీ ఎప్పుడైతే ఎర్త్ ఇక్కడికి వస్తుందో అప్పుడు ఏమవుతుంది, సన్ రేస్ మొత్తం ఇక్కడ చూడండి, ఇక్కడ మొత్తం వైట్ లైట్ పడింది, ఇక్కడ ఎక్కువ లైట్ పడలేదు. సో వీళ్ళకు ఇక్కడ ఉండే వాళ్ళకు సమ్మర్ ఉంటుంది అనమాట, ఎండ ఎక్కువ ఉంటుంది బాగా. ఇక్కడ వాళ్ళకు వింటర్ ఉంటుంది. ఇప్పుడు మనం యాక్చువల్గా ఇండియా ఏం తెలుసా, యాక్చువల్గా దీన్ని ఈ రెడ్ కలర్ దాన్ని ఈక్వేటర్ అంటాం. ఈక్వేటర్కి కిందకు ఉన్న దాన్ని సౌతర్న్ హెమిస్ఫియర్ అంటారు. ఈక్వేటర్కి పైకి ఉండేదాన్ని నార్థన్ హెమిస్ఫియర్ అంటారు. సౌతర్న్ హెమిస్ఫియర్లో ఈ ఏరియాలో టెంపరేచర్స్ ఎక్కువగా ఉంటాయి, అంటే ఎండాకాలం ఉంటుంది అనమాట. వీళ్ళకి సమ్మర్ ఉంటుంది, వీళ్ళకు వింటర్ ఉంటుంది. అదే ఎర్త్ ఇక్కడ ఉన్నప్పుడు ఏమవుతుంది తెలుసా, వీళ్ళకి సమ్మర్ ఉంటుంది, వీళ్ళకి వింటర్ ఉంటుంది. అంటే ఇప్పుడు ఇక్కడ ఉన్నప్పుడు మన ఇండియా చూడండి, ఈడ ఉంది ఇండియా. సో ఇండియాలో సమ్మర్, అదే ఆస్ట్రేలియాలో వింటర్ ఉంటుంది. అదే ఇక్కడికి వచ్చేసరికి ఏమవుతుంది, ఆస్ట్రేలియాలో సమ్మర్ ఉంటుంది, మనకు వింటర్ ఉంటుంది. ఇప్పుడు యాక్చువల్గా ఎర్త్ ఈ పొజిషన్లో ఉంది. ఓకే, సో జనరల్గా ఏం జరుగుతుంది అంటే మార్చ్ 21 రోజు ఇక్కడ ఉంటుంది, ఏప్రిల్, మే, సారీ, ఇది మార్చ్ 21 ఇక్కడ ఉంటుంది. ఏప్రిల్, మే, జూన్ అంటే ఏప్రిల్ మేలో మనకు సమ్మర్ వేడి ఎక్కువ ఉంటుంది. సో ఇక్కడికి వచ్చేసరికి జూన్ టెంపరేచర్స్, మళ్ళీ జూన్ తర్వాత జూన్, జూలై, ఆగస్ట్, సెప్టెంబర్. సెప్టెంబర్కి కొంచెం తగ్గుతాయి. అక్టోబర్, నవంబర్, డిసెంబర్ మనకు వింటర్ సీజన్ అనమాట, బాగా చలి పెరుగుతుంది. సో అట్లా ఎవ్రీ 3 మంత్స్కి ఒకసారి మనకు సీజన్ చేంజ్ అవుతూ ఉంటుంది. దీనివల్ల సీజన్స్. ఇప్పుడు చెప్పండి, డే నైట్స్కి కారణం ఏది? రొటేషన్. సీజన్స్ ఏర్పడే కారణం ఏది? రెవల్యూషన్తో పాటు ఈ యాక్సిస్ 23.5 degrees tilt ఉండడం. ఇట్లా ఉంటే మనకు లేవు ఇంకా సీజన్స్. ఇట్లా వంగి తిరుగుతున్నందుకు సీజన్స్ ఉన్నాయి. ఓకే రైట్. ఇంకొకటి చెప్తారా ఇక్కడ ఒక్కసారి ఇక్కడ చూడండి. నేను ఇందాక చెప్పినా మీకు, మూన్ అనేటువంటిది సన్ చుట్టూ ఎర్త్ చుట్టూ తిరుగుతుంది కదా. అది తిరిగేటప్పుడు ఎప్పుడైతే మూన్ ఇక్కడికి వస్తుందో, ఈ పొజిషన్కి వచ్చినప్పుడు మనం ఏదన్నా సరేరా ఒక వస్తువుని మనం చూడాలంటే, ఏదైనా ఒక ఆబ్జెక్ట్ని మనం చూడాలంటే ఆ ఆబ్జెక్ట్ పైన వెలుతురు పడాలి. ఇప్పుడు రాత్రి కూడా మొత్తం లైట్ బంద్ చేసినాం అనుకో, మనకి ఏమైనా వస్తువు కనబడుతుందా? ఎందుకు కనిపిస్తలేదు? లైట్ లేదు కాబట్టి. మనం దేన్ని చూడాలన్నా ఖచ్చితంగా దాని మీద లైటింగ్ పడాలన్నమాట. సో ఇక్కడ కూడా మూన్ ఎప్పుడైతే ఇక్కడ ఉంటుందో, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మన ఇండియాలో ఇక్కడ ఇండియా ఉంది, మనకి ఇక్కడ చీకటి మిడ్ నైట్ కదా బాగా, ఈ టైంలో మనకు మూన్ కనిపిస్తుంటుంది. ఫుల్ లైటింగ్ మూన్ మీద పడింది, మూన్ మనకు మంచిగా కనిపిస్తుంది. అదే మూను ఇక్కడికి వచ్చేసరికి ఏమవుతుంది అంటే ఒకసారి చూడండి, సగమే లైటింగ్ పడుతుంది, సగం ఏరియా డార్క్ ఉంటుంది, అంటే మూన్ హాఫ్ కనబడుతుంది అనమాట. అదే ఒకవేళ ఇక్కడికి వచ్చేసరికి కొద్దిగా మూన్ కనిపిస్తుంది, అదే ఇక్కడికి వచ్చేసరికి మూన్ అసలు కనిపించదు. దీన్ని అమావాస్య అంటారు. No moon day, new moon day, sorry new moon day అంటారు. అదే ఇక్కడికి వచ్చేసరికి ఏమవుతుంది సార్, ఫుల్ మూన్ డే అవుతుంది. అట్లా తిరుగుతున్నప్పుడు యాక్చువల్లీ ఇట్లా మొత్తం తిరగడానికి 30 డేస్ పడుతుంది. ఒకసారి మూన్ ఎర్త్ చుట్టూ తిరిగికే 30 డేస్ అవుతుంది. 30 డేస్లో 15 డేస్కి ఒకసారి న్యూ మూన్ డే వస్తుంది, మళ్ళీ 15 డేస్కి ఫుల్ మూన్ డే వస్తుంది, మళ్ళీ 15 డేస్కి న్యూ మూన్, మళ్ళీ 15 డేస్కి ఫుల్ మూన్. ఫుల్ మూన్ వచ్చింది అంటే అర్థం ఏంటంటే మూన్ ఇక్కడ ఉందని అర్థం. మళ్ళా ఇక్కడికి వచ్చేసరికి అమావాస్య, న్యూ మూన్ డే అంటే మళ్ళీ 15 డేస్కి మూన్ ఇక్కడ ఉందని అర్థం అనమాట. మనకు కనబడదు. ఇప్పుడు మనం ఇక్కడ ఉన్నాం, మనకి నైట్ అయింది, మూన్ కనిపిస్తుందా? కనిపించదు. మూన్కి అవతల వైపు మాత్రమే మనకి అవతల వైపు మాత్రమే లైటింగ్ పడుతుంది కాబట్టి ఇతర భాగం మనకు కనబడదు. ఇంకోటి ఏంటంటే మనం ఎప్పుడు కూడా మూన్ను హాఫ్ పార్టే చూస్తాం మనం. ఇప్పుడు ఇది ఎడత అనుకోండి, మూన్ కూడా ఇట్లా గుండ్రంగా ఉంటుంది, ఇందులో సగం మాత్రమే మనం చూస్తాం, అవతల పక్క ఉన్నది మనం చూడం. ఎందుకంటే మూన్ తన చుట్టూ తాను తిరగడానికి రొటేషన్కి 30 డేస్ పడుతుంది. ఆ తర్వాత ఇదే మూను ఎర్త్ చుట్టూ తిరగడానికి కూడా 30 డేస్ పడుతుంది. అట్లా సేమ్ రొటేషన్కి రెవల్యూషన్కి సేమ్ టైం ఉంది కాబట్టి ఇక్కడ చూడండి ఒకసారి, రెడ్ ఏరియా మనకు కనబడే అవకాశం ఉందా? ఇప్పుడు ఎర్త్ నుంచి చూస్తున్నావు, ఇది కనిపిస్తుంది కదా నీకు. సో రెడ్ ఏరియా మనకు కనిపించే అవకాశం ఉందా? లేదు. ఎందుకంటే ఇది ఒకసారి ఎర్త్ చుట్టూ తిరిగి రావడానికి అంతే టైం పడుతుంది, తన చుట్టూ తాను తిరగడానికి కూడా అంత టైం పడుతుంది. సో కాబట్టి మనకి ఏమవుతుంది అంటే మూన్ అవతల పార్ట్ మనకి కనబడదు, ఎప్పుడు హాఫ్ పార్టే చూస్తాం.
అట్లాగే నేను ఇందాక మీకు చెప్పిన మూన్ ఇక్కడ ఉన్నప్పుడు మనకి ఫుల్ మూన్ కనబడుతుంది, ఇక్కడ ఉన్నప్పుడు న్యూ మూన్ కనబడుతుంది కదా. సో దాన్ని మీరు లైవ్గా ఒకసారి అట్లాంటి ఫీలింగ్ కలగాలంటే ఇక్కడ చూసుకుంటూ వెళ్ళండి ఒకసారి. ఇక్కడ మీకు న్యూ మూన్ డే రోజు ఎట్లుందో కనిపిస్తుంది. న్యూ మూన్ డే రోజు డార్క్ కనబడుతుంది కదా. ఒకసారి ఒక 3 డేస్ తర్వాత చూడండి, ఒక 3 డేస్ తర్వాత కొంచెం లైటింగ్ పడుతుంది. ఇంకొక 3 డేస్ తర్వాత అంటే 1 వీక్ తర్వాత చూసుకుంటూ ఇక్కడ ఇది అమావాస్య. ఒక్కొక్క 3 డేస్ తర్వాత చూసుకుంటూ వెళ్ళండి. 3 3 డేస్కి ఎట్లా చేంజ్ అయింది చూడండి. ఎవ్రీ 3 డేస్కి ఒకసారి
ఓపెన్ చేయి.
ఎవ్రీ 3 డేస్కి ఒకసారి చేంజ్ అవుతుంది. వీడికి వచ్చేసరికి 15 డేస్ అనమాట. అంటే ఫుల్ మూన్ డే ఫుల్ కనిపిస్తుంది కదా. మళ్ళీ ఏమవుతుంది, మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా తగ్గిపోతుంది అది. సో చూసారా, ఇది మనకి మళ్ళీ ఇటు వచ్చేసరికి ఏమవుతుంది, మళ్ళీ న్యూ మూన్ డే వస్తుంది అనమాట. 1 మంత్ అవుతుంది ఇట్లా మొత్తం తిరగడానికి 1 మంత్ అవుతుంది అట్లా. ఓకే, సో ఇట్లా మనకి సీజన్స్ ఏర్పడము, రొటేషన్ ఏర్పడము, మూన్ ఎందుకు మనకు రకరకాల షేప్లో కనిపిస్తుంది అని చెప్పొచ్చు అనమాట. సింపుల్గా చెప్పాలంటే ఎందుకు ఒక్కొక్క రోజు కనిపిస్తుంది అంటే ఒక్కొక్క రోజు మూన్ ఒక్కొక్క దగ్గర ఉంటుంది. ఇక్కడ ఉన్నప్పుడు ఒకలాగా.